Praise the Lord. nijamainaswaram August ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మనల్ని బలపరచకపోతే మనం ఏ కార్యము కూడా చేయలేము. ఆయన మనకు బలాభివృద్ధినివ్వకపోతే మనము ఏ పని చేసినా అది సఫలమవ్వదు. ఎప్పుడూ కూడా మనకి నిరాశ ఎదురవుతుంది. ప్రియమైన దేవుని సంగమా, ఉదాహరణకు దావీదును చూసుకుంటే దావీదు చిన్న బాలుడైనప్పటికీ గొల్యాతు గొప్ప బలవంతుడు, శక్తిమంతుడు, గొప్పగా అనేక యుద్ధాలలో జయం వచ్చినను దావీదు వంటి చిన్న బాలుడు చేతిలో ఓటమిని చూశాడు. ప్రియమైన దేవుని సంగమా, దావీదు ఏ పాటివాడు? తను అసలు అంత పెద్ద గొలియాతును ఎలా పడగొట్టాడు నేల మీద అనేది మనం ఆశ్చర్యరీతిగా ఉంటుంది. కానీ దావీదుకు ముందుగా దేవుడున్నాడు. దావీదును బలపరిచిన వాడు దేవుడు కనుక మన ప్రభువు బలపరిచారు కనుక ఆ రోజు దావీదు గారు గొల్యాతును పడగొట్టారు. సమస్తమును కూడా దేవుని మీద ఆధారపడి వెళ్ళాడు కనుక ఆయన అక్కడ జయించగలిగాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను కూడా ఏ కార్యం చేయడానికైనాను నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావా? నీ బలాన్ని ఆధారం చేసుకుంటున్నావా? ప్రియమైన దేవుని సంగమా, నీ బలము ఈ లోకంలో దేనికి పనికి రాని వంటిది. దేవుడు నీలో ఉండి ఆయన శక్తిని నీలో కనపరిస్తేనే నువ్వు ఏదైనాను చేయగల సమర్థత కలిగిన వాడవవుతావు. ప్రియమైన దేవుని సంగమా, కనుక దేవుని మీద ఆధారపడు. ఆయన బలమిస్తేనే గాని మనం ఏ కార్యము చేయలేమని జ్ఞానం తెచ్చుకొని ఆయన యందు విశ్వాసంతో ప్రార్థించు. సమస్త కార్యములు ఆయన చేస్తారు. ఈ కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.